గుంటూరు జిల్లా ప్రత్తిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఏడుగురు వైద్యులతో కలిపి దాదాపు ఇరవై మంది పైగా ఉండాల్సిన సిబ్బంది ఒక్క వైద్యుడు లేకపోవడంపై ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేశారు. తొమ్మిది మంది స్టాఫ్ నర్సులు, ఎనిమిది మంది పారామెడికల్ సిబ్బంది ఉండాల్సి ఉండగా కేవలం ఒకే ఒకరు ఉండటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తానని ఎమ్మెల్యే తెలిపారు.
ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఏడు మంది డాక్టర్లు, మరి అదేవిధంగా ఎనిమిది మంది స్టాఫ్ నర్సులు, పారామెడికల్ స్టాఫు మొత్తం కలిపి ఇరవై పైన ఉద్యోగస్తులు పనిచేస్తుండగా ఏ రోజు కూడా మధ్యాహ్నం పూట అయితే ఒక్క డాక్టర్ కూడా ఉండడం లేదు. ఇదే విషయాన్ని ఇక్కడ ప్రజలు చాలా రోజులుగా ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. సో గతంలో కూడా ఒకసారి విజిట్ చేయడం జరిగింది. అప్పుడు కూడా నేను సిహెచ్ఓతో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని చక్కదిద్దుతానని చెప్పారు. కానీ ఇంకా వైసీపీ పాలనలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల నిద్రావస్థ నుంచి ఇంకా మేల్కొన్నట్టుగా కనిపించడం లేదు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి మళ్ళా ఎనిమిది గంటల వరకు ఒక్కరు ఉండకపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. సో ఈ విషయాన్ని మరి స్పెషల్ చీఫ్ సెక్రటరీ హెల్త్ మరి మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది.